ఈ మధ్య కాలంలో రెస్టారెంట్లకి వెళ్ళే వారి సంఖ్య అయితే భారీగా పెరిగింది. దాదాపుగా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ లేదంటే ఏదైనా పార్టీలు ఇవన్నీ హాల్స్లో పెట్టుకోవడం, రెస్టారెంట్లు ఈ మధ్యన ఈ బర్త్డే రెస్టారెంట్స్లో జరుపుకుంటున్నారు. అంతేకాదు వీకెండ్ వచ్చిందంటే సరదాగా ఫ్యామిలీతో రెస్టారెంట్లకు వెళ్ళడం, రెస్టారెంట్ల గిరాకీ అయితే భారీగా పెరిగింది. అయితే ఈ రెస్టారెంట్లలో సర్వీస్ అనేది ఒకటి వసూలు చేస్తారు. గతంలో వాటర్ బాటిల్కి సంబంధించి వాటర్ ఫ్రీగా ఇవ్వాలి అని చెప్పినా సరే వాళ్ళు బాటిల్ కాస్ట్ వేసేస్తారు. అయితే సర్వీస్ ఛార్జ్ కూడా దీనికి సంబంధించి తాజాగా ఢిల్లీ హైకోర్టు ఒక క్లారిటీ ఇచ్చింది. సర్వీస్ ఛార్జీ అనేది అయితే మాత్రం వసూలు చేయడానికి వీలు లేదు అని తేల్చి చెప్పింది. హోటళ్ళు, రెస్టారెంట్లలో ఆహార బిల్లులపై సేవా రుసుము అంటే సర్వీస్ ఛార్జ్ అనమాట. దీన్ని వసూలు చేసే విషయంలో ఢిల్లీ హైకోర్టు ఒక కీలక తీర్పు అయితే వెలువరించింది. వినియోగదారులు స్వచ్ఛందంగా చెల్లిస్తే తీసుకోవాలి తప్ప హోటల్లో నిర్బంధంగా ఈ రుసుములను వసూలు చేయకూడదు అనేది అయితే స్పష్టం చేసింది. మొత్తాన్ని చేరకూడదని కూడా తేల్చి చెప్పింది. ఆహార రుసుములు నిర్బంధంగా వసూలు చేస్తూ కేంద్ర వినియోగదారుల హక్కుల పరిరక్షణ ప్రాధికార సంస్థ ఇచ్చిన ఆదేశాలను సవాల్ రెస్టారెంట్ సంఘాలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. వీటిపై విచారణ జరిపిన న్యాయమూర్తులు జస్టిస్ ప్రతిభా సింగ్, జస్టిస్ రజనీష్ కుమార్లతో కూడిన ధర్మాసనం తాజాగా ఈ తీర్పు అయితే ఇచ్చింది. కానీ ఎందుకు పాటిస్తారు? సర్వీస్ ఛార్జ్ తీసుకోకుండా ఏదైనా హోటల్ ఉంటుందా? సర్వీస్ ఛార్జ్ కూడా దాంట్లో చేసేస్తున్నారు. సర్వీస్ ఛార్జ్, జిఎస్టీ ఒకటి కాదు, బిల్లు ఒకటైతే మొత్తం అది అది డబల్ అవుతుంది అనమాట లాస్ట్కి. పెద్ద పెద్ద రెస్టారెంట్లు, చిన్న చిన్న వాటిలో అయితే చేతితో తీసుకుంటారు కాబట్టి వాటికి ఇంకా సర్వీస్ ఛార్జ్ సెపరేట్గా ఏమి ఏ ఉండదు. కాకపోతే మార్పు అయితే రావాలి. ఇలాంటి తీర్పులు వచ్చినప్పుడైనా రెస్టారెంట్లు వస్తుందేమో చూద్దాం.